అంటున్నాడు మన సురే శ్రీనివాస్ అన్న. సీనన్న, సురేష్ తమ్ముడు హాయ్ చెప్తున్నాడు మన సీనన్న. కావాలి అక్కు అంటున్నాడు. ఏంటిది తమ్ముడు? ఏం కావాలి తమ్ముడు? బ్లూ కావాలియా? ఓ తమ్ముడు, మా తమ్ముడు బంగారం. జై ఎన్టీఆర్ అను ఒకసారి. సీను ఎన్టీఆర్, సీను ఎన్టీఆర్ అంట. ఎన్టీఆర్ అండి, జై ఎన్టీఆర్. హాయ్ మహేశ్వర్ అక్కు అంటున్నాడు మన సురేష్ తమ్ముడు. ఎక్కడుంది తమ్ముడు మహేశ్వరి? ఏడొచ్చింది సురే? ఆహా, వేదయోధ సిస్టర్ మహేశ్వర. సురేష్ తమ్ముడు హాయ్ అంటుంది మన వేదయోధ sister. Seenu N T R okay thank you అంటున్నాడు. నేను అన్నాను కదండి, మీరు కూడా ఒకసారి స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి సీను ఎన్టీఆర్ గారు. నాకు కూడా లైక్ వస్తుంది, నాకు నేను కూడా మీకు thanks చెప్తాను. నా name Maheshwari. Okay okay Veda sister, sorry Maheshwari గారు, thank you so much sister లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు. ఫోర్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్, హైడ్లో ఉండొద్దు, మెసేజ్లు చేయండి. సురేష్ తమ్ముడు ఏమైనా క్వశ్చన్స్ అడుగు తమ్ముడు. నిన్న నిజంగా స్వప్న లైవ్ చాలా జోకుగా ఫన్నీగా ఉంది. మహేశ్వర్ అక్క మీది నైట్ లైవ్ పెట్టు మహేశ్వర్ అక్క, నేను వస్తానక్క అంటున్నాడు మా సురేష్ తమ్ముడు. తిన్నావా సిస్టర్ అంటుంది. లేదు సిస్టర్, ఎండ్ అయిపోయిన తర్వాత తింటాను. ఏం వంట ఈరోజు వచ్చేసి చికెన్. దిలీప్ అన్న, సీనన్న సీనన్న హాయ్ అన్న, hi, welcome to our live అన్న. బాగున్నావా? ఎలా ఉన్నావు? గుడ్ ఈవినింగ్ అన్న, thank you so much అన్న, లైవ్కి వచ్చి లైక్ చేసినందుకు thank you so much అన్న. ఓకే తమ్ముడు అంటుంది మన మహేశ్వరి సిస్టర్. మీరు అయిందా సిస్టర్? తిన్నారా మీరు? ఏం వంట చేశారు మీరు? హ్యాపీ సండే లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హ్యాపీ సండే అండి అందరికీ. ఇంకా చెప్పు నవతక్క. చెప్పాలి తమ్ముడు, నువ్వే ఏమైనా ఉంటే అడుగు తమ్ముడు. నువ్వేమన్నా క్వశ్చన్స్ అడుగుతావా? ఏం అడుగుతావా నువ్వు అడుగు తమ్ముడు. నెల్లూరు లక్ష్మి పిన్ని హాయ్ హాయ్ పిన్ని గారు hi. Seventh like, thank you so much పిన్ని గారు, thank you. Welcome to our live. తిన్నారా? డిన్నర్ అయిపోయిందా? ఎలా ఉన్నారు? బాగున్నారా? Live start ten to eleven P M లోపు. ఓకే మహేశ్వర్ సిస్టర్, మేము కూడా చూస్తాంలే, వస్తాం అయితే. హాయ్ సిస్టర్, గుడ్ ఈవినింగ్ ఉంటుంది. Good evening, good evening. Hi మా అంటున్నది మన మహేశ్వర్ సిస్టర్. ఇద్దరు శ్రీనివాస్ బ్రదర్స్కి గుడ్ ఈవినింగ్ అంటుంది మన లక్ష్మి అమ్మ. సండే స్పెషల్ ఏంటి నవతక్క? చికెన్ తమ్ముడు. మీదేంటి తమ్ముడు స్పెషల్? హాయ్ రా మహి, గుడ్ ఈవినింగ్ అంటుంది మన లక్ష్మమ్మ. బిల్డర్ అన్న హాయ్ అంటున్నాడు మన సురేష్ తమ్ముడు. నేను తిన్నానురా, టిఫిన్ చేశాను, దోశ తిన్నా అన్న అంటు తిన్నారా అంటుంది మన లక్ష్మీ అమ్మ. లక్ష్మీ పిన్ని హాయ్ అంటున్నాడు మన సురేష్ తమ్ముడు. లక్ష్మీ అక్క గుడ్ ఈవినింగ్ అంటున్నాడు మన సీనన్న.
నాన్న సురేష్ గుడ్ ఈవినింగ్. బువ్వ తిన్నావా అంటున్నది మన లక్ష్మీ అమ్మ. నవతక్కయ్య స్వామికి హాయ్. హాయ్ స్వామి, hi, welcome to our live. నమస్తే, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మా సురేష్ తమ్ముడు హాయ్ గోపిరాజు అని అడుగుతున్నాడు. ఉమేష్ గారు గుడ్ ఈవినింగ్. చికెన్ మటన్ నవతక్క విలేజ్లో. ఓహో ఓకే తమ్ముడు. మరి ఇప్పుడు ఏం లేదా తమ్ముడు, ఇక్కడికి వస్తున్నావు కదా, ఇక్కడ ఏం తింటావు? లక్ష్మీ పిన్ని టీ తాగావా, బిస్కెట్స్ తిన్నావా పిన్ని అంటున్నాడు. గోపిరాజు గారు గుడ్ ఈవినింగ్. ప్రోగ్రామ్ లో ఉన్న స్వామి. అయ్యో అవునా స్వామి, thank you so much స్వామి. ప్రోగ్రామ్ లో ఉన్నా కూడా లైవ్కి వచ్చినావు, thank you. అలాగే లైక్ చేయి స్వామి, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది స్వామి. సింబల్స్ నొక్కుతూ ఉండండి. సురేష్ తమ్ముడు పక్కన సింబల్స్ ఉంటాయి, హార్ట్ సింబల్స్ నొక్కు తమ్ముడు, నా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. లైవ్ లో ఉన్న వాళ్ళు హైడ్ లో ఉండొద్దండి, మెసేజ్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్ గా. త్రీ మెంబర్స్ వాచింగ్ అండి. గుడ్ ఈవినింగ్ లక్ష్మీ స్వామి అంటున్నాడు మన గోపిరాజు. మన ప్రదీప్ అన్న వచ్చేసాడు, నేను మెరుపు తీగ అనుకుంటూ ఎయిత్ లైక్ డన్ అమ్మా అంటున్నాడు. Thank you so much స్వామి. ప్రదీప్ అన్న ప్లాన్ చేయండి నవతక్క, చెయ్యాలి నవతక్క. ఓకే ఉమేష్ తమ్ముడు చేద్దాం అందరం కలిసి, ఓకేనా? స్వామి శరణం గోపిరాజు స్వామి అంటున్నాడు మా ముగ్గురు అక్కడ ముద్దులు తమ్ముడు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇప్పుడే బిగించేస్తున్న స్వామి ప్రోగ్రామ్, ఆహా ముగించేస్తున్నా. Okay okay. Hi Pradeep బావ గారు అంటున్నాడు మన సురేష్ తమ్ముడు. Fast fast.